అండి, ఈరోజు వీడియోలో నేను మీషోలో తీసుకున్న లేస్ని శారీకి అటే అటాచ్ చేస్తున్నానండి. ఎలా చేస్తాను, ఎటువంటి టిప్స్ యూస్ చేస్తాను, చక్కగా మనం ఇంట్లోనే ఎటువంటి ఖర్చు లేకుండా ఈజీగా లేస్ అయితే అటాచ్ చేసుకోవచ్చు. ఒకసారి వీడియో కంప్లీట్గా చూడండి, మీకు మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. శారీ వచ్చేసి ఇదనమాట, సాఫ్ట్ సిల్క్ శారీ అండి. ఇది నేను చూడండి ఇలా టూ కలర్స్ కాంబినేషన్లో ఉంది కదా, నేను క్రింద కలర్ గోల్డ్ కలర్ ఉంది కదా, దానికి మ్యాచింగ్లా నేను ఈ లేస్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ లేస్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. మీషోలో మనకి నేను తీసుకున్నప్పుడు ప్రైస్ కన్నా ఇప్పుడు ప్రజెంట్ ప్రైస్ ఇంకా తక్కువగా ఉందన్నమాట. ఎవరికైనా కావాలి అంటే నేను ఇక్కడ మీకు కోడ్ అనేది ఇస్తాను చూడండి. ఫినిషింగ్ అది కూడా చాలా బాగుంది లేస్ అయితేను. మీరు ఏదైనా ట్రై చేయాలనుకున్నప్పుడు ఈ లేస్ తప్పకుండా ట్రై చేయొచ్చు. మనకి టూ సైడ్స్ కూడా కట్ వర్క్ వచ్చింది. ఇక్కడ ఇది మనం మిషన్తో కూడా కుట్టేసుకోవచ్చండి. చక్కగా మనకి సూది విరిగిపోతుందేమో అన్న డౌట్ కూడా లేదనమాట. దీనికి స్టోన్స్ అవి లేవు కదా, జస్ట్ ఇలా మనకి జరీ స్ప్రింగ్ టైప్ వచ్చింది, ఇలా చిప్స్ వచ్చాయి కాబట్టి చక్కగా మనము మిషన్తోనే కుట్టేసుకోవచ్చు. నేను ఇదైతే మిషన్ మీదే స్టిచ్ చేశానండి. ఇంకా మనకి ముత్యాలు అటువంటి లేస్ వచ్చినప్పుడు ఏం చేస్తున్నామంటే గమ్తో అంటిస్తున్నారు, తర్వాత హ్యాండ్ వర్క్ చేసుకుంటున్నాము. అలా కాకుండా ఇది డైరెక్ట్గా మిషన్ మీదే కుట్టేయచ్చు అనమాట. చూడండి టూ సైడ్స్ కూడా కట్ వర్క్ వచ్చింది, ఫ్లవర్స్ అవి కూడాను మంచి ఫినిషింగ్ అయితే ఉంది. తప్పకుండా ట్రై చేయొచ్చు. లేస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది. ఓకే అండి, ఈ స్టిచ్చింగ్ ఏంటనేది చూపిస్తాను. ఇక్కడ ఇక్కడ ఈ లేస్ నేను ఒక వన్ మీటర్ పళ్ళు దగ్గర క్రింద పళ్ళు దగ్గర నేను ఏం చేశానంటే ఇలా రెండు కింద డివైడ్ చేసేసానండి. ఒక లేస్ని మిడిల్కి ఇలా కట్ చేశాను అనమాట. ఇది జస్ట్ ఇక్కడ క్రింద పళ్ళు దగ్గర వేయడం కోసమే, ఎందుకంటే నేను మిగతా పార్ట్ని హ్యాండ్స్కి యూజ్ చేద్దాం అనుకుంటున్నానండి. లేస్ అయితే కొంచెం హ్యాండ్స్కి అదే వచ్చేటట్టుగా అనిపించలేదు నేను మెజర్ చేసి చూస్తే. సో నేను ఏం చేశానంటే ఈ విధంగా కొంచెం కట్ చేశాను అనమాట. కొంచెం కట్ చేసి ఇలా, అంటే నేను దీన్ని హ్యాండ్స్కి ఉందండి, సారీ హ్యాండ్స్కి ఉంది. ఈ కట్ చేసిన సగం పార్ట్ని నెక్ అది యూజ్ చేద్దాం అనుకుంటున్నాను బ్లౌజ్ కోసము. కాబట్టి ఇక్కడ నేను ఏం చేశానంటే ఈ కట్ చేసేసి ఇది ఆఫ్ ఇలా పెట్టాను అనమాట. ఒకవేళ మీరు కట్ చేసినప్పుడు దారాలు అవి వచ్చేస్తే ఎలా అని డౌట్ రావచ్చు. దారాలు అవి వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే కొంచెం ఫినిషింగ్ అనేది అగరత్తుతో మీరు ఎడ్జెస్ అనేవి కొంచెం కాల్చినట్లయితే ఆ దారాలు అనేవి రావడం అనేది తగ్గుతుంది అనమాట. అలా మీరు ట్రై చేసి చూడండి, ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. చక్కగా నేను ఆ విధంగా ట్రై చేస్తాను కదా. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ నేను ఫ్రంట్ సైడ్ అనమాట, అంటే మనకి స్టెప్ పెట్టుకుంటాం కదా, పై వైపున టూ మీటర్ ఒక టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే పడుతుంది. మీరు ఒకసారి కొలుచుకోండి. మీరు ఏదైనా ఒకసారి చీర కట్టుకుని మీరు ఎంత పళ్ళు పెట్టుకుంటారు, హై పెట్టుకుంటారా లో పెట్టుకుంటారా అది పెట్టుకుని మీరు చూసుకుని మన కింద ఇక్కడ నడుము దగ్గర కుర్చీలు వచ్చే వరకు కూడా చూసుకుని అది ఎక్కడి వరకు ఉందనేది కొలుచుకోవాలి. ఇక్కడ నేను అలాగే కొలుచుకున్నాను, నాకు సరిపడాది నేను తీసేసుకుని పై వైపున అనమాట, సారీకి పై వైపున ఈ విధంగా నేను కొంచెం ఫోల్డ్ చేసి ఇక్కడ స్టార్ట్ చేయాలి. ఇక్కడ కుట్టేటప్పుడు ఏంటంటే క్రింద ఫ్యాబ్రిక్ను కూడా కొంచెం ఫోల్డ్ చేయండి, అప్పుడు మనకి అది నిలబడి ఉంటుందన్నమాట. శారీ ఇలా వాలిపోయినట్టుగా కాకుండా కొంచెం స్టిఫ్గా ఉంటుంది, చూసారా అలా అనమాట. ఇదంతా కూడా శారీ పై వైపున అనమాట. ఇక్కడ నేను ఈ కట్ వర్క్ లేస్ని ఇక్కడ మరీ పైకి పెట్టేయకుండా కొంచెం క్రిందికి పెడుతున్నానండి. మరి పైకి పెట్టారనుకోండి కరెక్ట్గా ఎడ్జ్లోకి ఇక్కడ మీకు గోల్డ్ కలరు శారీ కలర్ కనబడుతూ ఉంటుంది హోల్స్లోంచి. అలా కాకుండా కొంచెం అది కట్ వర్క్ వచ్చింది కాబట్టి ఫ్లవర్ ఎడ్జ్ అనేది కొంచెం శారీ మీద కాకుండా క్రిందికి ఉండేలా పెట్టుకుంటే మనకి చక్కగా ఏంటంటే అది ఫ్లవర్ డిజైన్ అనేది క్రిందికి వస్తుంది అనమాట. ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుందండి. చూడండి, నేను కొంచెం శారీని అయితే ఫోల్డ్ చేశాను కదా క్రిందన, అలాగే ఇక్కడ ఈ పై వైపున కూడా శారీ అనేది లేస్ అనేది మరీ పైకి పెట్టేయకుండా ఎడ్జికి పెట్టకుండా కొంచెం క్రిందకి శారీకి అక్కడ మనకి కుట్టు పడదనమాట. అది మనం క్రిందకి పెట్టిన దాని మీద మనం పైనే కుట్టు వేసుకుంటాము, కాకపోతే అంచు అనేది క్రిందకి పెట్టుకుంటాం. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ క్రింద పళ్ళు దగ్గర వేసేసాను కదండి అంచు అనేది, పళ్ళు క్రింద వేసేసాను కదా, ఇప్పుడు ఇటు సైడ్ ఫ్రంట్ సైడ్ వేసుకుంటున్నాను. ముందు ఇది సరిపడ్డది కూడా కొలిచేసుకుని వేసుకుంటున్నాను అనమాట. దానిపైనకి ఇలా టూ స్టిచెస్ అంటే పైన ఒక స్టిచ్ క్రింద ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. లేస్ అనేది కొంచెం ఒక టూ ఇంచెస్ వరకు లెంత్ ఉంది కాబట్టి టూ సైడ్స్ కూడా మనము ఈ రెండు కుట్లని వేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు ఖచ్చితంగా మ్యాచింగ్ దారం తీసుకోవాలి, లేదు అంటే కొంచెం మనకి కనబడదు, కనబడిపోతూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ శారీ వచ్చేసి గోల్డ్ కదా, ఇక్కడ మీరు లేస్ వచ్చేసి కొంచెం డల్ గోల్డ్లా అనిపిస్తుంది, కాకపోతే డైరెక్ట్గా ఫినిషింగ్ అయితే బాగానే అనిపించిందండి. ఇక చూడండి, నెక్స్ట్ అటువైపు వేసాక మనం ఇటువైపు నుంచి కూడా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ రెండు కుట్లు అయితే వేసేసాను. చూడండి, ఇక్కడ మనం పళ్ళు దగ్గర కట్ చేసింది ఎలా వచ్చిందో ఈ విధంగా వచ్చింది కదా. మీరు ఇలా సింపుల్గా లేస్ అనేది అటాచ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు ట్రెండింగ్ ఉన్నాయి కదండి లేస్ వేసుకోవడం అనేది, శారీకి కట్ వర్క్ లేసెస్ అవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. మీకు లుక్ అనేది ఇంకా హై బాగుంటుంది. అలాగే ఫిని మనకి మనం ఓన్గా వేసుకున్నామంటే ఆ మనీ కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే బయట ఇలా లేస్ స్టిచ్ వేస్తే శారీ మొత్తానికి వేయడానికి three hundred minimum three hundred అయితే తీసుకుంటున్నారు ఒక్కొక్క చోటనైతేను. మా సైడ్స్ అయితే త్రీ హండ్రెడ్ ఖచ్చితంగా తీసుకుంటారు. సో చూడండి, ఇలా నేను అన్నది ఇదే అనమాట. కొంచెం లేస్ క్రిందకి వేసుకోండి అని ఈ విధంగా కొంచెం క్రిందకి వేసుకోండి మడత పెట్టుకుని. అటుపక్క సేమ్ ఎలాగైతే వేసామో ఇటువైపు పక్కన కూడా సేమ్ అలాగనే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, శారీలో చిన్న చిన్న పార్ట్స్లో ఇలా ఎడ్జ్లో అనేది నాకు ఇక్కడ డిజైన్ అనేది రాలేదనమాట. ఈ జరీ అనేది అక్కడ ఫినిషింగ్ రాలేదు, ఇలా వైట్ కలర్లో ఉండిపోయింది శారీ మొత్తము. అంటే అక్కడక్కడ చాలా చోట్ల ఈ విధంగానే కంటిన్యూ అయింది. ఇప్పుడు నేను ఎలాగో లేస్ వేసుకుంటున్నాను కదా చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని, దానివల్ల ఏమవుతుంది అంటే అది లోనికి వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా ఏవైనా మీకు కొంచెం ఫినిషింగ్ బాగాలేని శారీస్ ఇలాంటివి వాటిని కూడా మీరు ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మీకు ఈ విధంగా ట్రై చేయొచ్చు అనమాట. మనకి రెండు విధాల బెన్ బెనిఫిట్స్ ఉంటాయి. అంటే మనకి అక్కడ ఆ డ్యామేజ్ ఆ డ్యామేజ్ అనేది కనిపించదు. అలాగే సేమ్ టైం మనకి ఈ లేస్ వేసామన్న ఫినిషింగ్ కూడా ఉంటుంది. చూడండి, అక్కడ మనకి డ్యామేజ్ కనిపించదు. లేస్ వేయడం వల్ల శారీ లుక్ అనేది ఇంకా హై అవుతుంది. ఇలా ఈ విధంగా మొత్తం శారీకి టూ సైడ్స్ కూడా నేను లేస్ వేసాక ఫినిషింగ్ అయితే లాస్ట్కి ఈ విధంగా ఉందండి. చక్కగా మనకి ఆ డ్యామేజ్ కనిపించకుండా లేస్ అయితే కంప్లీట్ అయింది. మీకు వెయ్యని దానికి వేసిన దానికి డిఫరెన్స్ కూడా చూపిస్తాను. ఇక్కడ ఇక్కడ ఇదైతే నేను ఫోల్డింగ్ చేసి చూపిస్తున్నాను. మొత్తము ఫోర్ ఫోల్డింగ్స్ వస్తాయి కదా శారీకి, అదనమాట. ఇక వేసాక ఇది ఇలా ఉంది, వేయక ముందు ఎలా ఉంటుంది అనేది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. మరొకసారి చెప్తున్నాను, లేస్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. మీకు కావాలంటే కోడ్ స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి. వీడియోలో ఎక్కడో ఒక చోట నాకు గ్యారంటీ ఈ కోడ్ అనేది ఉంటుంది, మీరు ఖచ్చితంగా చూడండి మీకు కోడ్ కావాలంటేను. నెక్స్ట్ వచ్చేసి లేస్ అంతా కూడా ఫినిషింగ్ బాగుంది. నైన్ మీటర్స్ అయితే వచ్చిందండి. మనకి మీషోలో సిఓడి ఆప్షన్ ఉంటుంది, అలాగే రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. కాబట్టి మీరు ఒకళ్ళు తీసుకుని మీకు నచ్చలేదు, మ్యాచింగ్ అవ్వలేదు అంటే వెంటనే రిటర్న్ కూడా చేసేసుకోవచ్చు. ఇక నేను ఇక్కడ పళ్ళు కింద క్రింద ఫాల్స్ ఉంటుంది కదా, అక్కడ వరకు వేసాను అనమాట. అంచు అనేది కొంచెం తగ్గించే వేసానండి, ఎందుకు కనిపించని చూడండి, వేసిన లేస్ వేస్టే కాబట్టి అక్కడైతే మరీ ఎక్కువ వేయలేదనమాట. సో వెయ్యిన్ని ఫినిషింగ్ అయితే ఇలా ఉంటుంది అని చూపించడానికి ఇక్కడ ప్లెయిన్ పార్ట్ కూడా చూపిస్తున్నాను మీకు. ఆ వేసిన ఫినిషింగ్ ఇది, వెయ్యని లుక్ అయితే అదనమాట. ఓకే, వీడియో మీకు హెల్ప్ అయింది, నచ్చింది, ఏదో ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇవే కాకుండా మన ఛానల్లో ఇంకా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది, ఒకసారి చూడండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సపోర్ట్ చేయండి.